Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో న్యాయవాద సముదాయం దగ్గర న్యాయవాదులు నిరసన కార్యక్రమం చేపట్టారు. కలకత్తాలో యువ మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా ఈరోజు సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంజేవిఎన్ కుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రిగా ఉన్న మహిళా రాష్ట్రంలో ఇటువంటి అమానుష సంఘటనలు జరగడం దురదృష్టకరమని ఆయన తెలిపారు. రాజకీయాలు అతీతంగా ఈ హత్య ఘటనలో ఉన్న నేరస్తులను తక్షణమే పట్టుకుని శిక్షించాలని ఆయన కోరారు. ఈ నేర విచారణకు ఒక ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి వేగవంతంగా విచారణ పూర్తి చేసి నేరస్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి సంఘటనలు నిరోధించడానికి క్రిమినల్ చట్టంలో మరింత కఠినమైన శిక్షలను విచారణ పద్ధతుల్లో ప్రవేశపెట్టాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో general secretary Durgarao, vice president Koribilli Raja, executive committee members, మహిళా న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరూ పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచార కాండను కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచార కాండను కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన కలకత్తాలో మహిళా వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన.
డాక్టర్ గారిపై జరిగిన అన్యాయం చేసినటువంటి నేరస్తులను, డాక్టర్ గారిపై అన్యాయం జరిగిన నేరస్తులను నేరస్తులను డాక్టర్ గారిపై జరిగిన నేరస్తులను.